తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటువంటి వారందరికీ మంచి అప్డేట్స్ని, శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హత కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటు కొత్త పెన్షన్లు గాను, ఇటు మహిళల ఖాతాలలో 2500 రూపాయలు గాను కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేసినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 2500 రూపాయల నిధులను ప్రవేశపెట్టనున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటు కొత్త పెన్షన్ల కోసం ముహూర్తంని ఫిక్స్ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇటు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మనకి భారీగానైతే కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో అనేది విడుదల చేసి సంతకం పెట్టగానే ఇక ఈ కొత్త పెన్షన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మనకి చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖకు ఆమోదం కూడా తెలపడం అయితే జరిగింది. అంటే ఈ కొత్త పథకాల కోసం ఏవైతే రెండు పథకాలు ఉన్నాయో, ఇటు కొత్త పెన్షన్లు కానీ, ఇటు మహాలక్ష్మి పథకం కానీ, ఈ రెండు పథకాల కోసం డబ్బులను సమకూర్చాలని, డబ్బులను సిద్ధం చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మంత్రి సీతక్క కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ ఏదైతే ఈ వార్తను తీసుకెళ్తానని, ఇక రాబోయే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల సందర్భంగా ఇటు కొత్త పెన్షన్లు కానీ, మహిళలకు 2500 రూపాయలు కానీ డబ్బులను విడుదల చేయబోతున్నా మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా ఈ జూలై నెల చివరి వారం నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. అవి జూన్ నెల పెన్షన్లు అనేది అని చెప్పుకోవచ్చు. దానికంటే ముందు మే నెల పెన్షన్లు అనేది జూన్ నెలలో ఇవ్వడం అయితే జరిగింది. ఆ మే నెల పెన్షన్లు ఈ జూన్ నెలలో వరకు, ఈ జూలై నెల వరకు ఇప్పటి వరకు అయితే ఎవరికైతే జమ కాలేదో వారికి ఆ మే నెల పెన్షన్లు, మనకి జూన్ నెల పెన్షన్లు, ఈ 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఇక్కడ జూలై నెల చివరి వారం నుంచి పంపిణీ అయిపోయే పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఇక దానికోసం పూర్తి అప్డేట్స్ వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా మనకి ఈ జూలై నెల చివరి వారం నుంచి అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వారికి పెన్షన్ల సమయం అనేది ఆసన్నం అయితే జరిగింది. ఇక ఈ జూలై నెల చూసుకుంటే మనకి మీరు ఇక్కడ గమనించినట్లయితే జూలై నెల చివరి వారం 30వ తారీఖు లేదంటే మనకి ఆగస్టు నెల మొదటి వారం, ఆగస్టు నెల 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు వంటి డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందేటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ జూలై నెల చివరి వారంలో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇటు మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఇటు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 16 రూపాయలు, ఇక్కడ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైతే జరిగింది. రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులను సిద్ధం చేయాలని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు వచ్చేసి మనకి దాదాపు ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల ఈ 2 నెలలు ఏవైతే ఉన్నాయో ఆ 2 నెలలలో ఏదో ఒక డేట్ అనేది ఫిక్స్ చేసి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ఆ నెలలో ఇవ్వడానికి మనకైతే సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది అన్నట్టుగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక ఈ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులు కానీ ఈ నెలలో జమ చేసే పోయిన నెలలో అయినట్టుగా పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు మే నెల పెన్షన్ రాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండానైతే చేపించుకొని అయితే ఉండండి. అప్పుడు మాత్రమే మీకు పోయిన నెలలో జరిగినట్టుగా ఈ నెలలో జరగకుండా సరిగ్గా టైంలో మీ ఖాతాలలో ఈ డబ్బులు 2016 రూపాయల పెన్షన్ డబ్బులు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.